Welcome to Medical Facts. ఈరోజు మన శరీరంలో అద్భుతమైన Liver గురించి తెలుసుకుందాం. ఫ్యాక్ట్ 1: Liver మన శరీరంలోనే పెద్ద Organ. ఇది రోజుకి 500 కంటే ఎక్కువ పనులు చేస్తుంది. ఫ్యాక్ట్ 2: మన రక్తంలో ఉన్న చెడు పదార్థాలను తీసేయడం Liver పని. అంటే ఇది ఒక ఫిల్టర్లా పనిచేస్తుంది. ఫ్యాక్ట్ 3: Liver నుంచి ఒక ప్రత్యేక రసం తయారవుతుంది. దీనిని బైల్ అంటారు. ఇది మనం తిన్న ఫ్యాట్ జీర్ణం కావడానికి చాలా అవసరం. ఫ్యాక్ట్ 4: Liver ఎంత స్పెషల్ అంటే 15% వరకు దెబ్బ తిన్నా కూడా మళ్లీ కొత్తగా ఎదుగుతుంది. దీనివల్ల దాన్ని రెజినరేటింగ్ Organ అంటారు. ఫ్యాక్ట్ 5: ఒక మనిషి Liver బరువు దాదాపు 1.5 కిలోలు ఉంటుంది. అంటే ఒక చిన్న వాటర్మెలన్ వెయిట్లా ఉంటుంది. ఇవాల్టి Liver Facts మీకు నచ్చాయా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రేపు ఇంకో కొత్త Organ ఫ్యాక్ట్స్తో కలుద్దాం.